ప్రభు యేసుక్రీస్తు నామమున మీ అందరికీ శుభాభివందనాలు. అనుదిన ఆత్మీయ ఆహారం అనే ఈ కార్యక్రమానికి మీ అందరినీ ప్రభు పేరిట బెరక చర్చ్ తరపున ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాను. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని వాక్యంలో ఈ విధంగా సెలవిస్తున్నాడు. సామెతలు 19వ అధ్యాయం 17వ వచనం, బీదలను కనికరించువాడు యెహోవాకు అప్పిచ్చువాడు, వాని ఉపకారమునకు ఆయన ప్రత్యుపకారము చేయును. ప్రియమైన దేవుని బిడ్డలారా, గమనించండి, చాలాసార్లు మనం తినేటువంటి ఆహారం మిగిలిపోయినప్పుడు మనకు దాన్ని వేరే వాళ్ళకి ఇవ్వటానికి మనసొప్పదు. అది అలాగే ఉంచుతాం, పాడైపోతాం. తర్వాత రోజుకి అది మనం తినలేము, అలాగే దాన్ని పడేయాలంటే బాధ. ఇలా ఎన్నో సందర్భాల్లో వ్యర్థంగా మన దగ్గర ఉన్నటువంటి ఆహార పదార్థాలను, అలాగే మన దగ్గర బట్టలుంటాయి, ఎన్ని బట్టలుంటాయో తెలియదు మనకు. ఇంటి నిండా నిండిపోతాయి, బీరువాలు నిండిపోతాయి, కబోర్డ్స్ అన్నీ నిండిపోతాయి. ఎప్పుడు ఏది వేసుకోవాలో అని ఒకటికి 4 సార్లు చెక్ చేసుకొని వాటిలలో the best అన్నది వేసుకునే పరిస్థితులు చాలామంది దగ్గర ఉన్నాయి. ప్రియమైన దేవుని బిడ్డలారా, గమనించండి, మనకు అవసరానికి మించి ఉన్నటువంటి దాన్ని వెంటనే మనం ఆలోచించాల్సింది, ఇది ఉంటే వేస్ట్ అవుతుంది కదా, ఎవరికైనా లేని వారికి ఇస్తే ఒక్కసారి అది వారికి ఉపయోగపడుతుంది కదా అనేటువంటి మనస్సు మనకు ఉండాలి. ప్రియమైన దేవుని బిడ్డలారా, నేను చాలా దినాల పాటు గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గర గుంటూరులో అర్ధరాత్రులు 2 గంటలు ఆ టైంలో అక్కడికి వచ్చేటువంటి వారికి ఉచితంగా భోజనం అందించినటువంటి పరిస్థితులు, అనుభవం నాకుంది. నిజమేనండి, దేవుడు మనకిచ్చినటువంటి దానిని మన కడుపు నిండిన తర్వాత, మనకిది చాలు అనుకుని మీకు అనిపించిన తర్వాత దానిని లేని వారికి ఇవ్వటం చాలా మంచిది. దేవుడు నిన్ను గమనిస్తూ ఉన్నాడు. నీకు తెలియకుండానే చాలా వస్తువులు, చాలా ఆహార పదార్థాలు చాలా వ్యర్థమైపోతూ ఉన్నాయి. వాటి వల్ల నీకు ఉపయోగం కూడా ఉండదు. కానీ వాటిని గనక నీవు దేవునికి, అనగా దేవుని నామమున బీదలకు ఇచ్చినట్లయితే దేవుడు దాన్ని గుర్తుపెట్టుకుంటాడు అని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. అంతేకాదు, నీ సంపాదనలో కొంత భాగం నీకు తెలుసు, దానిలో నీవు ఇతరులకు, ఎవరైనా బాగా కష్టంలో ఉన్న వారికి నీవు సహాయం చేస్తే దేవుడు నిన్ను దీవిస్తాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, చాలామందికి ధనం లేక, చదువుకోవటానికి లేక, ఉండటానికి ఇల్లు లేక, వారు పనులకి అలవాటైపోయి చిన్న వయసులోనే పెద్ద పెద్ద జబ్బుల పాలిటైన వారు, సెటిల్మెంట్ లేక రోడ్ల మీద తిరుగుతున్నటువంటి వారు చాలామంది ఉన్నారు. నీకు చేతనైతే వారికి సహాయం చేయి. ఎవరైనా పేదవారిని దగ్గరకు వచ్చి నిన్ను సహాయం అడిగినప్పుడు వారిని సణుక్కోవద్దు.
విసుక్కోవద్దు. నీకు చేతనైతే, నీ దగ్గర తగినటువంటి సహాయం చేయగలిగిన స్థితిలో నీవుంటే ఖచ్చితంగా వారికి సహాయం చేయి. ఒకవేళ లేకపోతే సున్నితంగా వారితో చెప్పు, సరేనండి నా దగ్గర లేవు, నేను మీకోసం ప్రార్థన చేస్తా అని చెప్పండి. గమనించండి, ఈ వాక్యంలో ఒక భయంకరమైన నిజముంది. ఎవరికి నువ్వు అప్పిస్తున్నావో తెలుసా? దేవుడికి ఇస్తున్నావు. దేవుడికి అప్పు ఇవ్వటం అంటే మాటలా? నోటి మాట ద్వారా ఈ సృష్టిని సృష్టించినటువంటి దేవుడు, ఆయన రూపంలో నేలమంటితో మనల్ని సృష్టించినటువంటి దేవుడు. ఆయన తలుచుకుంటే ధనానికి తక్కువ, ఆయన తలుచుకుంటే ప్రతిదీ ఏదైనా చేయగలడు, ఎంతైనా ఇవ్వగలడు. కానీ దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది, if you help for the poor you are giving to the God. నిజమండి, దేవునికి అప్పిచ్చేవాడిలాగున్నా. దేవునికి అప్పియటం అంటే ఏంటో తెలుసా? మన దేవుడు ఒక మాట చెప్తా ఉన్నాడు, నా నామమున మీరు గిన్నెడు చన్నీళ్ళు ఇచ్చినా వాటిని నేను దాచిపెడతాను, గుర్తుపెట్టుకుంటాను. అంతేకాదు, నీటి మీద వేసినప్పుడు అవి తిరిగి ఎలా వస్తాయో అంతకు మించి నేను మీకు సహాయం చేస్తానని దేవుడు తన వాక్యం ద్వారా అనేక మార్లు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, నీకు చేతనైతే లేని వారికి సహాయం చేయి, చేయలేకపోతే వారి గురించి ప్రార్థన చేయి, వారి గురించి సడుక్కోవద్దు. జాగ్రత్త, మన దేవుడు మన ఇద్దరి మధ్యలో వారధిగా ఉన్నాడు. అటువంటి గొప్ప కృప దేవుడు మనకు దయచేయనుగాక. తలలు వంచండి, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, గొప్ప దేవా, నీ పాదాలకు వందనాలు. నిజమే, మాకు సమృద్ధి ఇచ్చావు. ఒకప్పుడు మేము బీదలుగా ఉన్నప్పుడు, మొరపెట్టినప్పుడు, నీ సన్నిధిలోకి వచ్చినప్పుడు మమ్మల్ని ఆశీర్వదించి ఉన్నతమైన స్థితిలోనికి తీసుకొచ్చిన మా గొప్ప దేవా, నీకే వందనాలు. మేము కూడా నీ సన్నిధిలో నీ బిడ్డలైనటువంటి వారికి తగినంతలో సహాయం చేయటానికి నీ కృప చూపించండి. నీ బిడ్డలందరికీ నాయన నీ మెండైన ఆశీర్వాదం దయచేయమని యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థన చేసి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. ఇప్పుడు మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుని యొక్క సహవాసము, పరిశుద్ధాత్మ తోడు సదాకాలం మనకు తోడుగా ఉండి నడిపించి ఆశీర్వదించి కాపాడునుగాక. ఆమేన్. ప్రియమైన దేవుని బిడ్డలారా, అనుదిన ఆత్మీయ ఆహారం అనే ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. అంతేకాదు, మీ ప్రార్థనా అవసరతలు ఈ క్రింది నంబర్కు తెలియచేయండి. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. Thank you.